Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే బాలు ద్వారా మనోజ్ నిజస్వరూపం తెలుసుకున్న రోహిణి ఇక చాలా కోపంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో ఉదయం అవుతుంది. మనోజ్ రూమ్లో చూసేసరికి రోహిణి ఎక్కడా కనిపించదు. ఇక మనోజ్కి చాలా భయం వేసి, ఏంటి రోహిణి ఎక్కడా కనిపించడం లేదేంటి అని చెప్పి ఇక కంగారు పడుతూ హాల్లోకి వచ్చి అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటాడు. మనోజ్ మాటలు విన్న ప్రభావతి అక్కడికి వచ్చి, ఏంట్రా ఎందుకలా అరుస్తున్నావు అనగానే అప్పుడు మనోజ్, అమ్మ రోహిణి లేదు, ఎక్కడికి వెళ్ళింది అనగానే అప్పుడు ప్రభావతి మాత్రం, ఏమోరా నాకు కూడా తెలియదు, రోహిణి గదిలో లేదా అనగానే అప్పుడు మనోజ్, లేదమ్మా పాపం రోహిణి నా వల్ల బాధపడి నా గురించి నిజం తెలుసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టుందమ్మా అని మనోజ్ బాధపడుతూ ఉంటే అది చూసిన ప్రభావతి, ఒరే బాలు, ఇదంతా నీ వల్లేరా, నీ వల్లే రోహిణి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది, ఇప్పుడు నీకు చాలా హ్యాపీగా ఉంది కదా అని ప్రభావతి అంటూ ఉంటే అప్పుడు బాలు, అదేంటమ్మా నేనేం చేశాను అని బాలు అంటాడు. అప్పుడు మనోజ్, అవునరా అంతా నువ్వే చేశావు, నీ వల్లే నా భార్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఇప్పుడు నా భార్య ఎక్కడ ఉందో ఏమో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడు మనోజ్ ఇక వెంటనే రోహిణిని వెతకడానికి వెళ్తాడు. రోహిణి ఎక్కడా కనిపించకపోవడంతో మనోజ్ ఇంటికి తిరిగి వచ్చి తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇదంతా ఆ బాలు వల్లే జరిగింది, ఆ మీనా బాలు ఇద్దరూ కూడా నన్ను చాలా చులకనగా చూస్తున్నారు, అంటే వాళ్ళ వల్ల వాళ్ళు కూడా నాలాగే బాధపడాలి అని చెప్పి ఇక మనోజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో మనోజ్కి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఇదంతా ఆ మీనాను చూసుకునే కదా బాలు ఇలా మురిసిపోతున్నాడు, అసలు ఆ మీనానే లేకుండా చేస్తే బాలుగాడు ఎలా ఉంటాడో నేను చూస్తాను అని చెప్పి ఇక మనోజ్ వెంటనే తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తాడు. మనోజ్ నుండి ఫోన్ రావడంతో ఆ రౌడీలు, చెప్పండి సార్ ఏం కావాలి అనగానే అప్పుడు మనోజ్ మాత్రం, చూడండి మీకు ఎంత డబ్బు కావాలన్నా నేను ఇస్తాను, కానీ ఒక ఫోటో పంపిస్తాను, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయిని మీరు కిడ్నాప్ చేయాలి అని మనోజ్ అంటాడు. ఆ మాటలు విన్న రౌడీలు, సరే సార్ మేము కిడ్నాప్ చేస్తాం, కానీ మాకు డబ్బు మాత్రం వెంటనే ఇవ్వాలి, లేకపోతే మా సంగతి తెలుసు కదా అని రౌడీలు అనేసరికి అప్పుడు మనోజ్, సరేనండి మీరు చెప్పినట్టే వింటాను, కానీ నువ్వు మాత్రం ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయాలి అని మనోజ్ అనేసరికి అప్పుడు ఆ రౌడీలు సరే అని చెప్తారు. ఇక మనోజ్ మాత్రం వెంటనే మీనా ఫోటోని రౌడీలకు పంపిస్తాడు. ఇక ఆ ఫోటో చూసిన రౌడీలు మాత్రం సరే సార్, కిడ్నాప్ చేయగానే వెంటనే మీకు ఫోన్ చేస్తాం అని చెప్పి కాల్ కట్ చేస్తారు. ఇక ఇంతలోనే మీనా ఉదయాన్నే లేచి ఇక పూలు తేవడానికి బజారుకు వెళ్తుంది. ఇక అది గమనించిన రౌడీలు, ఒరేయ్ మనకు కావలసిన అమ్మాయి ఈవిడేరా, పదండి వెంటనే ఈమెని కిడ్నాప్ చేద్దాం అని చెప్పి ఇక ఆ రౌడీలు మీనా దగ్గరికి వచ్చి మీనాకి ఎదురుగా నిలబడతారు. వాళ్ళని చూసిన మీనా, ఏయ్ ఎవర్రా మీరు, దారికి అడ్డుగా నిలబడ్డారేంటి, పక్కకు తప్పుకోండి అనగానే ఆ రౌడీలు మేము పక్కకు తప్పుకోవడం కాదు, నిన్ను తప్పించడానికే వచ్చాం అని చెప్పి ఇక ఆ రౌడీలు మీనాని కిడ్నాప్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తారు. ఒక పాడుబడ్డ బంగ్లాలో మీనాని ఇక బంధిస్తారు. దాంతో వెంటనే రౌడీలు మనోజ్కి ఫోన్ చేసి, చూడండి సార్, మీరు చెప్పినట్టే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకువచ్చాం, మీరు వెంటనే డబ్బు తీసుకొని వచ్చేయండి అని రౌడీలు అనేసరికి అప్పుడు మనోజ్ సరేనండి అని చెప్పి ఆ డబ్బు తీసుకొచ్చి రౌడీలకు ఇస్తాడు. ఇక మనోజ్ మీనా దగ్గరికి వెళ్తాడు. మనోజ్ని చూసిన మీనా, ఏంటి మనోజ్ నువ్వా, నువ్వు నన్ను కిడ్నాప్ చేయించావా, ఎందుకు, నేను ఏం తప్పు చేశానని అని మీనా అనేసరికి అప్పుడు మనోజ్, చూడు నీ వల్లే అంతా నీ వల్లే జరిగింది, నిన్ను చూసుకొని ఆ బాలుగాడు తెగ రెచ్చిపోతున్నాడు, ఇప్పుడు నా భార్యని కూడా నాకు కాకుండా చేశాడు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేశాడు, ఆ బాధ ఎలా ఉంటుందో బాలుగాడికి తెలియాలని నిన్ను కిడ్నాప్ చేశాను అని మనోజ్ అంటాడు. ఆ మాటలు విన్న మీనా ఒక్కసారి స్టన్ అవుతుంది. మనోజ్ నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు చేయడం వల్లే కదా మీ తమ్ముడు ఆ వీడియోని అందరికీ చూయించాడు, ఆ బాలు ఏం తప్పు చేశాడని ఇంతలా కక్ష కట్టావు అని మీనా అంటూ ఉంటే అప్పుడు మనోజ్ మాత్రం, చూడు అదంతా నాకు తెలియదు, నా భార్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, తన భార్య కూడా కనిపించకపోతే తను నాలాగే తను కూడా బాధపడాలని ఈ కిడ్నాప్ చేశాను అని మనోజ్ అంటాడు. ఈ విధంగా బాలు మీద ఉన్న కోపంతో మీనాని కిడ్నాప్ చేసిన మనోజ్. మరి మనోజ్ మీనాని ఏం చేయబోతున్నాడో తెలుసా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.